శ్రీవారి లడ్డు ప్రసాదం యొక్క కల్తీ నెయ్యి తయారీ విధానం ఈ రెండు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశ వ్యాప్తంగా ఉండేటువంటి నేషనల్ మీడియా దృష్టికి కూడా వెళ్ళింది ఎందుకంటే శ్రీ వెంకటేశ్వరుడి యొక్క మహిమలు గాని ఆయన యొక్క విశిష్టత గాని ఒక ఊరికో ఒక రాష్ట్రానికో పరిమితం కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో దేశాల యొక్క భక్తులు కూడా ఆయన చూస్తూ ఉంటారు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు ముడుపులు తీర్చుకుంటూ ఉంటారు అలాంటి హద్దులు లేనటువంటి అవధులు లేనటువంటి భక్తులు శ్రీ వెంకట స్వరునికి ఉన్నారు ప్రపంచ వ్యాప్తంగా వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకుని వెళ్తూ ఉంటారు నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అయితే ఈ ఇష్యూ ఈ విషయం ఏదైతే ఉందో ఇప్పుడు జాతీయ మీడియా దృష్టిలో కూడా పడింది వాళ్ళు మాట్లాడుతున్నది కేవలం ఛార్జీ షీట్లో ఉండేటువంటి నిజా నిజాల్ని పూర్తిగా తెలుసుకొని డిబ్యూట్లు నడుపుతూ ఉన్నారు ప్రెస్ మీట్లు పెడుతూ ఉన్నారు చర్చి అన్ని అంశాలు కూడా జరుగుతూ ఉన్నాయి అయితే భారతదేశంలో ఒక నెంబర్ వన్ స్థానంలో ఉండేటువంటి ఒక ఛానల్ సంబంధించినటువంటి ఒక జర్నలిస్ట్ ఏ మాట్లాడుతున్నాడు ఒకసారి విందాం ఓ పాయింట్ ఇన్ జగన్ గోయింగ్ అరౌండ్ అండ్ సేయింగ్ దూనో అయితే ఇక్కడ ఏం చెప్పుకున్నారు అంటే అసలు నువ్వు చెప్పేది పాయింటే కాదు తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు లేదు అంటున్నావు నువ్వు అది అసలు పాయింట్ కాదు అసలు కెల్తీ నెయ్యి ఎందుకు అందులో ఉంది జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా పాల పదార్థానికి సంబంధించి నెయ్యి ఎందుకు లేదు పూర్తి స్థాయిలో కెమికల్స్ వాడావు కదా దాని గురించి చెప్పకుండా దాని గురించి మాట్లాడకుండా జంతువుల కొవ్వు ఇందులో లేదు అన్న విషయాన్ని మాత్రమే మాటి మాటికి మాటి మాటికి

నువ్వు వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడిగా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నావా నువ్వు నిజంగా ఒకప్పటి ముఖ్యమంత్రివేనా నువ్వు నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినటువంటి నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తివేనా నువ్వు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతాయుతంగా నువ్వు మాట్లాడుతున్నావా అని ప్రశ్నిస్తున్నాడు అందులో ఇంకొక పాయింట్ మాట్లాడినాడు యు క్రిస్టియన్ నువ్వు క్రైస్తవ మతస్థుడివే కానీ ఎలాంటి స్కాము ఇలాంటి అపవిత్రమైనటువంటి పని ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పని ప్రపంచ వ్యాప్తంగా భక్తులు ఉండేటువంటి శ్రీవారి లాంటి ప్రసాదం లాంటి మీ క్రిస్టియానిటీలో ఉండేటువంటి ఇంకేదన్నా ప్రసాదాన్ని అయినా నువ్వు ఈ విధంగా కల్తీ చేస్తావా నీ క్రిస్టియానిటీలో నీ క్రైస్తవ మతంలో ఎలాంటి ఒక ప్రసాదం మీకే ఉంటే అలాంటి ప్రసాదాన్ని ప్రపంచ వ్యాప్తంగా భక్తులు వచ్చి చర్చిలో తినాలి అనుకుంటే నువ్వు ఇలాంటి స్కామ్ స్కీమ్ నడుపుతావు అని ఆయన అడుగుతున్నాడు నేను కాదు నేను అన్ని జాతీయ మీడియా జర్నలిస్ట్ అడుగుతున్నాడు అంటే నీ దృష్టిలో ఏంటి క్రైస్తవులు మాత్రమే నీకు నచ్చిన వ్యక్తులు నువ్వు మెచ్చే వ్యక్తులు నీతో ఉండాల్సినటువంటి వ్యక్తులు నీ శక్తులు నీకు ఓట్లేసిన వాళ్ళల్లో వాళ్ళలో ముస్లిం మైనారిటీ సభ్యులు లేరా హిందువులు లేరా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఎంతో మంది నీకు ఓట్లు వేయలేదు కేవలం నువ్వు క్రిస్టియానిటీలో ఉండడం వల్ల నువ్వు క్రైస్తవుడివి అవ్వడం వల్ల ఇంకొక దేవుడు ఇంకొక వెంకటేశ్వరుని యొక్క దైవం మహిమ కలిగినటువంటి శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని నువ్వు ఎందుకో కల్తీ చేశావు అదే నీ మతంలో అయితే ఇలాంటి పద్ధతి నువ్వు చేసి ఉండేవాడు పద్ధతి తప్పేవాడువా అని ఈయన అడుగుతున్నాడు ఈయనేమో నాకు బంధువు కాదు ఈయనేమో మా ఇంటి పెద్ద మనిషి కాదు నా ఫ్రెండ్ కూడా కాదు అంటే నీ సిగ్గుమాలిన పని నువ్వు చేసిన తప్పు ఎంత దూరం వెళ్ళిందో చెప్పు చెప్పుతో చంప మీద కొట్టే విధంగా ఈ రోజు నేషనల్ మీడియా ప్రతినిధులు నీ గురించి మాట్లాడుతున్నారయ్యా ఈయన ఏదో స్క్రిప్ట్ రాసుకోలేదు ఆరు వందల పేజీల సిబిఐ సిట్ ఇచ్చినటువంటి కోర్టుకి ఇచ్చినటువంటి ఛార్జ్ షీట్లో ఉండేటువంటి నిజా నిజాల గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ చూడండి అందులో ఏమేమి ఉన్నాయో కూడా ఛార్జ్ షీట్లో ఛార్జ్ షీట్లో ఉండేటువంటి లో ఉండేటువంటి నిజాలతో యాసిడ్ ఎస్టర్ మోనోక్లెసేట్స్ వేటాకెరటెన్ గీ ఫ్లేవర్ ఇంకా చాలా ఉన్నాయి లాక్టిక్ యాసిడ్ అని తర్వాత లప్సా అని అంటే బాత్రూములు కమోడ్లు కడిగే కెమికల్లో ఉండేటువంటి దారుణాత దారుణమైనటువంటి విషపూరితమైనటువంటి కణాలతో కూడా తయారు చేశాడు ఇవి చూడండి జంతువుల కొవ్వు కన్నా కూడా అత్యంత ప్రమాద మనం కొన్ని సినిమాల్లో చూస్తుంటాం కింద ఏదో భూ భూమి లోపల ఎక్కడో ఏదో ఒక పరిశోధన చేస్తూ ఉంటారు కొంతమంది దాంట్లో కళ్ళకు పెట్టుకుంటారు ముక్కుకి వాసన తగిలితే మోర్చపోయేటట్టు ప్రాణాలు పోయేటట్టు విషవాయువులు ఉంటాయి అంటే ఇక్కడ మాస్క్ పెట్టుకుంటారు దాని దగ్గర కూడా రానియకుండా చెయ్యి తగిలితే ఎక్కడ చర్మం మొత్తం చేతికి అతను పెద్ద గ్లౌజులు వేసుకుంటారు కదా అలాంటి కెమికల్స్ ఇవి నేను రాసాను ఇవి నేను ఫ్లేవర్ ఇవన్నీ కూడా చార్జ్ షీట్ లో ఫైల్ అయినటువంటి విధానాల్లో ఉండే వచ్చేటువంటి విషపూరితమైనటువంటి కెమికల్స్ ఇవి కెమికల్స్ ఇన్ లడ్డు చూడండి మొత్తం ఇక్కడ డేటా అంతా నీ గురించే ఉంది ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఒకటే జగన్మోహన్ రెడ్డి కేసు ఫైల్ అయింది ఫైనల్ అవ్వలేదు ఎప్పటి వరకు వచ్చిన చార్జిషీట్లు అస్సలు జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఒరిజినల్ నెయ్యి లేదు అని చెప్పింది నీకు దమ్ముంటే నువ్వు దీనికి సమాధానం చెప్పు ఇప్పటి వరకు జరిగిన స్టోరీలో ఎందుకు నెయ్యి కలపలేదో ఎందుకు నువ్వు ఈ విధంగా కెమికల్స్ వాడావు వీటికి సమాధానం చెప్పు నువ్వు జంతువుల కొవ్వు ఈజ్ ద సెకండ్ ఆఫ్ మూవీ చాలా చార్జి షీట్లు ఉన్నాయి ఇక్కడ ఉండేటువంటి కొన్ని కెమికల్స్ లో జంతువుల కొవ్వు వాడినా కూడా ఆ కెమికల్స్ తయారవుతాయి వాటి గురించి పూర్తి నిర్ధారణ వస్తుంది కాబట్టి నేను అడిగేది నేను ఒకటే నువ్వు క్రిస్టియానిటీ అవ్వడం వల్ల హిందువులు కింద ఎందుకు అన్యాయం చేశావు నువ్వు నెయ్యిలో పూర్తి కల్తీ చేసావు కదా అని దాని గురించి మాట్లాడకుండా జంతువులు కొవ్వు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు దీని గురించి పూర్తి ప్రస్తావన లేకుండా నువ్వు ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావు అనే దానికి ఈయన అడిగిన దానికి నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పగలవా అని అడుగుతుండ నేను జగన్మోహన్ రెడ్డి గురించి భారతదేశ వ్యాప్తంగా తెలిసేటట్టు కొన్ని మాటలు మాట్లాడుతాను వినండి దిస్ ఇస్ నాట్ పాలిటిక్స్ ंडा दिस इज अबउट फेटेडर पवर नॉन से मी मिस्टर चीफ मिनिस्टर वगन मोहन रेड्डी नो ड्रामा नो स्टोरी नो सेंटिमेंट क्रॉस हिंदू डेड नॉट आस्क यक्स दे आर आस्किंग ओनली फॉर प्यूरिटी ऑफ लड्डू फैक्टरी प्रोडक्ट जगनमोहन रेड्डी यू डोट डूटेड यू डोट कंटामेटेड मिस्टर जगनमोहन रेड्डी वाट इज दिस These chemicals are very dangerous. Like you, then why did you mix in Tirumala Lado? This is Nadia Sakshi channel. This is national channel. He is Nadia Kumari Srinivas Rao, our DJ Yeshwar. He is a popular national journalist, Arnav Goswami. He said, "You cheated Hindus. You the 250 crores. This is correct. You are corrupt. Why Jagan? Why your party will die unless you tell the truth, Jagan Day. Mark my words." యు ఆర్ గోయింగ్ టు దైల్డ్ వితౌట్ బెయిల్ నీలాంటి వాడు కోసమే బాలే బాబు ఎప్పుడో మాట చెప్పాడు డోంట్ డ్రబుల్ ద డబుల్ దూ ఐఎమ్ ట్రూత్ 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 ట్రూత్